హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్ట కార్తిక్. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి అలా వచ్చాడు, ఇలా వెళ్ళిపోయాడు. ఆ వెంటనే ముగ్గురు వైసీపీ ఎమ్మెల్యేలు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కలిసినట్టు తెలుస్తూ ఉంది. జనసేనలో జాయిన్ కావటానికి వాళ్ళ సుముఖతను వ్యక్తం చేసినట్టు తెలుస్తూ ఉంది. కాకపోతే కూటమి పార్టీలు ఒకళ్ళు తెలియకుండా ఒకరు చేర్పించుకోకూడదు అని ఒక నిబంధన రీత్యా మాట్లాడుకొని చెప్తామని పవన్ కళ్యాణ్ గారు వాళ్ళకి చెప్పినట్టు తెలుస్తూ ఉంది. ఇంతకీ ఆ ముగ్గురు ఎమ్మెల్యేలు ఎందుకు చేరబోతా ఉన్నారు, వాళ్ళ అంతరార్థం ఏంటి, చేరితే వైసీపీ పరిస్థితి ఏంటని మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు చందు శ్రీనివాసరావు గారు. సార్ నమస్కారం.
నమస్కారం కార్తీక్ గారు.
సార్, జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి ఇలా వచ్చి అలా వెళ్ళిపోయాడు లేదో, ముగ్గురు ఎమ్మెల్యేలు జగన్మోహన్ రెడ్డిని వదిలేసి పవన్ కళ్యాణ్ కలిశారండి. ఎందుకు కలిశారు, కలవటంలో అంతరార్థం ఏంటి, వాళ్ళు ఒకవేళ జనసేనలో గనక జాయిన్ అయితే ఆంధ్రప్రదేశ్ రాజకీయ సమీకరణలు ఏ రకంగా ఉంటాయి?
అంటే అంటే పూర్తి సమాచారం మనకు కూడా ఇంకా రాలేదు, కానీ ఇది మొదటి నుంచి కూడా లాస్ట్ 1 వీక్ నుంచి నడుస్తుంది. ఎందుకంటే జనసేన అనేది 21 మందితో గెలిచారు, ప్రధాన ప్రతిపక్ష పాత్ర కూడా వాళ్ళే పోషిస్తున్నారు. వైసీపీకి ప్రధాన ప్రతిపక్ష పాత్ర ఇవ్వమని చెప్పి అంటున్నారు, ఎందుకంటే సఫిషియంట్ మెంబర్ లేరు కాబట్టి, పర్సంటేజ్ ఆఫ్ ఓట్లు కావచ్చు, సీట్లు కావచ్చు, అది లేదు కాబట్టి.
అవును, 10% ఉండాలి. అవును
సరే, దానికి అసెంబ్లీ స్పీకర్కి పెట్టుకున్న, శాసనసభ వ్యవహారాల శాఖ పయ్యావుల కేశవ్కి లెటర్ పెట్టుకున్న జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు యాక్సెప్ట్ చేయట్లా.
అవును
చివరికి కోర్టుకి వెళ్ళారు, హైకోర్టుకి. హైకోర్టు మా పరిధిలోది కాదు, మీరు అసెంబ్లీలో రూల్స్ ప్రకారం అక్కడ తేల్చుకోమన్నారు.
అవును
చివరికి ఇంతవరకు కూడా వాళ్ళకి అర్హత లేదు, ఇవ్వమని చెప్పి చెప్పారు.
అవును
మరి అందుకని ఆ రోజు నుంచి బాయ్కాట్ చేసి ఈరోజు అసెంబ్లీ సమావేశాలకి రాకుండా గతంలో ఎప్పుడు లేని విధంగా జగన్మోహన్ రెడ్డి గారు వ్యవహరిస్తున్నారు.
అవును.
అంతే కదా, ఆయనతో పాటు 10 మంది ఎమ్మెల్యేలు కూడా వాళ్ళకి వెళ్ళాలని ఆలోచన, వాళ్ళు రానియడు, ప్రజల సమస్యల్ని అసెంబ్లీలో తీసుకువచ్చే అవకాశం కూడా లేదు.
ఆయన రాడు, వాళ్ళని రానివ్వడు. అవును,
ఇకపోతే 60 రోజులు వెళ్ళకపోతే వీళ్ళు డిస్క్వాలిఫై అనేది ఒక రూల్ ఉంది.
డిస్క్వాలిఫై కాబడతారు.
సరే, 60 రోజులు వెళ్ళకపోవడం అంటే వాళ్ళ అసెంబ్లీ సెషన్స్ జరిగే క్రమంలో అనేది ఒకటి ఉంది. రూల్స్ ప్రకారం ఏంటంటే ఈ 60 రోజుల్లో ఈ 10 మంది ఎమ్మెల్యేలు పలు దఫాలుగా అసెంబ్లీకి వెళ్ళిన వాళ్ళే. అంటే అసెంబ్లీ సమావేశాలకే కాకుండా వీళ్ళ యొక్క జీతభత్యాలు తీసుకోవడానికి, వీళ్ళు సంతకాలు పెడతానికి, అసెంబ్లీ లిటరేచర్ తీసుకోవడానికి ఉంటారు కదండి వీళ్ళు.
అంటే నాకు ఇక్కడ బేసిక్ క్వశ్చన్, అసెంబ్లీకి రానప్పుడు మనం ఆఫీస్కి ఉద్యోగాలకి రాకపోతే ఉద్యోగాలు ఉండవు, కనీసం శాలరీలు అయితే కట్ చేస్తారు. అసెంబ్లీకి రానప్పుడు వీళ్ళకి జీతాలు ఎందుకు ఇవ్వాలి?
అది కూడా ఒకటి నడుస్తూ ఉంది. కాకపోతే ఇక్కడ ఏం
అసెంబ్లీకి రానప్పుడు అలవెన్స్లు ఎందుకు ఇవ్వాలి? అసెంబ్లీకి రానప్పుడు సెక్యూరిటీ ఎందుకు ఇవ్వాలి?
అది కూడా
అసెంబ్లీ సభ్యుడి బాధ్యత నెరవేర్చినప్పుడు ఆ శాలరీలు, అలవెన్సులు ఇవన్నీ ఎందుకు ప్రజల ఖజానా నుంచి?
సరే, ఇవన్నీ ఒక ఎత్తు అయితే మీరు చెప్పిన పాయింట్లో అసలుకి దేవాలయాలు అంటే అసెంబ్లీలో మీరు ఎమ్మెల్యే గెలిచిన తర్వాత ప్రజలు అంతిమ నిర్ణేతలు.
అవును అవును
ప్రజాస్వామ్యంలో ఓటు అంత విలువ, ఓకేనా?
అవును
ప్రమాణ స్వీకారం చేసి మీరు మేము ఎమ్మెల్యేగా 5 సంవత్సరాలు ఎటువంటి రాగద్వేషాలు లేకుండా ప్రభుత్వ యొక్క పాలసీ నిబంధనలు లోబడి అని చెప్పి చేస్తారు కదా.
అవును.
మరి ప్రమాణం చేసినప్పుడు మీరు ప్రజలకే, మిమ్మల్ని గెలిపించిన ప్రజలకి ఏం సమాధానం చెప్తారు?
అవును.
అది ముందు ప్రశ్న. మీరు అసెంబ్లీని గెలిపించడానికి అసెంబ్లీని బాయ్కాట్ చేయడానికి కాదు కదా, అంతే కదండి.
అవును.
అది చాలా తప్పేది. అది కంటిన్యూగా సెషన్స్ నడిపే సమయంలో 60 రోజులు పోకపోతేనే ఇది ఉన్నా, ఈరోజు అలా వచ్చి ఇలా వెళ్తాం, ఏదో హాజరైనట్టు చూపించుకోవటం, 5 నిమిషాలు ఉండి బాయ్కాట్ చేయటం, చివరికి కడప ప్రోగ్రాం 3 రోజులు ఆల్రెడీ ఫిక్స్ చేసుకున్నారు, మీకు తెలుసో లేదో.
అవును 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 అవును.
డైరెక్ట్గా ఆయన కడప వెళ్తున్నాడు, కడప వెళ్తాడు, లేకపోతే బెంగళూరు వెళ్తాడు, లేకపోతే తాడేపల్లి ప్యాలెస్. ఇయే కదా సార్.
అసెంబ్లీ ఉన్నప్పుడు ఈ ప్రోగ్రామ్స్ ఏంటి సార్ అసలు?
అదే ఇక్కడ ఏమంటారంటే, ప్రజలు మిమ్మల్ని గెలిపించింది 151 నుంచి గెలిపించింది ప్రజలు మంచి సుపరిపాలన అందిస్తారని, రాజశేఖర రెడ్డి గారు, స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు మించిన పరిపాలన అందిస్తారని కొడుకు అనుకున్నారు. మరి సంక్షేమ మాటను అభివృద్ధిని మార్చారు. లక్షల కోట్లు ఇచ్చాము, బటన్ నొక్కాము, ఓట్లు పడుతున్నారు, పడలా, మిమ్మల్ని నమ్మలా. కాబట్టి 151 నుంచి 11కి పరిమితం అయిపోయారు. 11 అయినా కానీ ఒక్క సీట్ అయినా, ఒక్క సీటు కూడా లేదు. ఎవరు, పవన్ కళ్యాణ్ గారు దశాబ్దంన్నర పోరాడాడు, ఒక్క సీటు కూడా లేని వ్యక్తిని ఎన్డీఏలో కీలకంగా మోదీ గారు ఆ రోజు గుర్తించాడు 2 సంవత్సరాల క్రితం.
అవును. అవును.
ఈ రోజు ఆ ఒక్క వ్యక్తి 21 మందిని 100% స్ట్రైక్ రేట్తో తీసుకెళ్లేదా?
సరే కాదు, ఓడిపోయానని ప్రజల మీద కోపాన్ని చూపించడం, అసెంబ్లీ మీద కోపాన్ని చూపించడం చేయలేదు కదా.
ఇవన్నీ తప్పండి,
ప్రజల కోసం నిలబడ్డాడు, ప్రజల మెప్పు పొంది 21కి 21 అంటే 100% స్ట్రైక్ రేట్ సంపాదించి.
సక్సెస్ రేట్. అది కాకపోతే నాయకత్వం. ఇప్పుడు పవన్కి జగన్కి తేడా ఏంటంటే, ప్రజల మన్ననలు పొందటానికి పదవిలే అవసరంలే నీకు.
అవును.
ప్రజల గుండెల్లో మీరు ఉండాలంటే ప్రజల సమస్యలు వెలుగెత్తాలి.
అవును.
అసలు ప్రజల సమస్యలు మీరు వెలుగెత్తకుండా మీ ఎదుగుదల కోసం తప్పితే, ఇప్పుడు ఏంటంటే ఓడిపోయిన వాళ్ళు బయట ఉండి బాధపడుతున్నారు.
<laughs> అవును.
పవన్ కళ్యాణ్ గారు గేటు కూడా దాటి వాళ్ళంతా వాళ్ళ ఇంటికి గేటు దాటి బయటకు రాలేకపోతున్నారు, దేశ సరిహద్దులు దాటి వెళ్ళిపోతున్నారు.
<laughs> అవును.
ఓడిపోయిన వాళ్ళు అట్లా బయట ఉండి బాధపడుతుంటే, గెలిచిన వాళ్ళు లోపల ఉండి బాధపడుతున్నారు
జగన్మోహన్ రెడ్డి ఫలితంగా అవును.
ఆయన వ్యవహారం వల్ల. కరెక్టే కదా సార్?
ఇప్పుడు ఆ ముగ్గురు ఎమ్మెల్యేలకైనా నిజానికి వైసీపీని వీడితే.
మీరు చెప్పినట్టు ఆ ముగ్గురు పేర్లు నాకు వచ్చిన సమాచారం కూడా, మరి మీకు వచ్చిన సమాచారం అదే అయ్యి ఉండొచ్చు. పాడేరు, అరకు ఎమ్మెల్యేలు డెఫినెట్గా వెళ్ళిపోతున్నారు.
అవును.
వాళ్ళు రిజర్వ్ కాన్స్టిట్యున్సీ, ఎస్టీ కాన్స్టిట్యున్సీ.
అవును.
వాళ్ళు మొదటి నుంచి కూడా ఉత్తరాంధ్రలో ఎక్కువ సీట్లు ఇచ్చారు, 3 సీట్లు ఏమో మెయిన్. మరి బొత్స గారు కూడా ఎమ్మెల్సీగా ఉన్నారు. అరకు పాడేరు ప్రజలకి 2 సీట్లు ఇచ్చారు.
2 సీట్లు ఇచ్చారు అక్కడ.
ఎంపీ కూడా గెలిచింది అరకు వైసీపీ, అంతే కదండి. అక్కడ బీజేపీ పోటీ చేస్తే ఓడిపోయింది, అది వాస్తవమే. కాబట్టి ఇక్కడ ఉత్తరాంధ్రలో మీకు ట్రైబల్స్ ఏరియాలో 7 దశాబ్దాల్లో ఎప్పుడు లేని విధంగా రోడ్లు కూడా పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత పడుతున్నాయి.
అవును, అభివృద్ధి జరుగుతుంది.
మరి మీకు నడుస్తుంది. మన్యంలో వచ్చే వాళ్ళు కూడా, గర్భిణీ స్త్రీలు కూడా పల్లకిల్లో మోసుకొని వెళ్ళాల్సిన పరిస్థితి, బేసిక్ నీడ్స్ లేవు.
గతంలో.
అటువంటిది ఎప్పుడు లేని విధంగా పవన్ కళ్యాణ్ గారు డైరెక్ట్గా ఫారెస్ట్లోకి వెళ్తాం, అటవీ శాఖ మంత్రిగా, డిప్యూటీ సీఎంగా వాళ్ళకు ఒక ఆశలు అనేది చిగురిస్తుంది.
అవును.
మరి వాళ్ళు కలిసిన ముగ్గురులో వాళ్ళిద్దరు డెఫినెట్గా ఉంటారు,
నిజానికి అవి వైసీపీ కంచికోటలు, దాని మీద పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేక ఫోకస్ పెట్టారా ఏంటి?
అంతే కదా. మరి ఉత్తరాంధ్రలో ఇప్పుడు ఉత్తరాంధ్రలో ఆయన కొంచెం అంటానికి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సొంత ఆస్థానం ఏం కాదు కదా సార్, ఇదేమో రాజరికం కాదా, రాజ్యమేం కాదు కదా, ఈయన సామంతులేం కాదు కదా.
<laughs>
ప్రజలు మెప్పుకుంటారు.
ఆయనకి అలానే భావిస్తాడులేండి.
ఆయన భావించితే భావించవచ్చు, కానీ ఉత్తరాంధ్ర ప్రజలు ఈయన ఉత్తరాంధ్రలో దశాబ్దాల నుంచి అనేక పార్టీలు వచ్చినా ఎప్పుడు లేని విధంగా ఉద్దానం సమస్యను ప్రపంచానికి తెలియజేసింది ఎవరు?
అవును
పవన్ కళ్యాణ్ గారు కాదా? అదేవిధంగా ఉక్కు, విశాఖ ఉక్కు ప్రైవేటు పరం కాకుండా నిరాధ్యక్ష సంఘీభావం తెలియజేసింది పవన్ కళ్యాణ్ గారు కాదా?
అవును
విశాఖ రైల్వే జోన్ కోసం పోరాడింది ఆయన కాదా?
అవును.
మరి ఆయనకి ఉత్తరాంధ్ర వలసలు వెళ్తున్నారు, వలసలు కాకుండా పరిశ్రమ కావాలని పోరాడింది పవన్ కళ్యాణ్ గారు కాదా?
అవును.
అదే సమయంలో ట్రైబల్స్ కోసం కూడా ఎప్పుడు లేని విధంగా పవన్ కళ్యాణ్ గారి కోసం వాళ్ళు ఆయన చేసే కార్యక్రమాలు వాళ్ళని వైసీపీ అయినా అవతల ప్రతిపక్షాలు కూడా ప్రశంసిస్తున్నాయి. అదేవిధంగా పాడేరు, అరకు ఎమ్మెల్యేలు డెఫినెట్గా వెళ్ళిపోతారని తెలుస్తుంది. లేకపోతే ఎర్రగొండపాలెంలో ప్రకాశం జిల్లా తాడిపత్రి చంద్రశేఖర్ అని ఒక పేరు వినపడుతుంది, ఇంకోటి పొద్దుటూరు. ఈ గెలిచిన వాళ్ళు కొంతమంది ఒక ముగ్గురు నలుగురు చూపు జనసేన వైపు అన్నట్టుగానే కనపడుతుంది. సరే, ఏదైనా కానండి, ఒక డిప్యూటీ సీఎంగా మన బొత్స సత్యనారాయణ లాంటి వ్యక్తే పవన్ కళ్యాణ్ గారిని చూసి అక్కడ ఆగి ఇద్దరు ఆలింగనం చేసుకున్నారు.
అవును.
ఆయన కూడా ఈరోజు రేపే వెళ్ళిపోతున్నారు అంటున్నారు బొత్స గారు కూడా.
బొత్స ఏది మండలి నేత వైసీపీకి.
మండలి, అవును, అది శాసన మండలి చైర్మన్ ఒక ఆయన ఉన్నాడు, మోషేన్ రాజు, ఆయనే రాజీనామా చేసి టీడీపీలో చేరుతున్నారు అంటున్నారు. మరి ఇవన్నీ కూడా మరి ఈ ఉన్న వాళ్ళని ఏ విధంగా కాపాడుకుంటాడు? ఒకవైపు రాజ్యసభలో నెంబర్ 2 వెళ్ళిపోయాడు విజయసాయిరెడ్డి, 2028 వరకు ఆయనకు పీరియడ్ ఉంది, 26 వరకు.
అవును. ఎందుకో సార్ జగన్మోహన్ రెడ్డితో ఎవరు ఉండలేని పరిస్థితులు ఎందుకని ఆ పరిస్థితి తయారవుతుంది?
ఆ కోటరి ఆ నలుగురు అన్నట్టుగా ఒక ధనంజయ రెడ్డి గారు, ఒక సకల శాఖ మంత్రి సజ్జల రామకృష్ణారెడ్డి గారు, వాళ్ళిద్దరితో పాటు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, పెద్దిరెడ్డి, ఈ యొక్క ఇదిలో ఉండిపోయాడు సార్ వైవి సుబ్బారెడ్డి. ఈ కోటరీ నుంచి దాటి ఆయన వెళ్ళలేకపోతున్నాడు. అందుకనే A2గా విజయసాయిరెడ్డి, ఆయనతో పాటు 33 కేసుల్లో A2గా ఉన్న విజయసాయిరెడ్డి జైలు మెట్టు ఆయన కాదని వెళ్ళిపోతున్నాడు.
జైలు మెట్టు
అంటే జగనన్న వదిలిన బాణం జగన్ వైపే దూసుకెళ్తున్నట్టు షర్మిల గారు డైరెక్ట్గా అటాక్ ఇస్తున్నారంటే మరి ఎక్కడ స్వపక్షం విపక్షంలాగా ఇంట్లో నువ్వు నీ రక్తం పంచుకున్న నీ సిస్టరే నేను కాదు అనుకుంటున్నారంటే
మామూలు కాదు అది. అంటే వెనకడికి అంటారు శత్రువులు ఎక్కడ ఉండరు సొంత ఇంట్లోనే ఉంటారని.
సరే, ఏదైనా దీనికి స్వయంకృత అపరాధంగా మనం భావించాలండి.
అవును, స్వయంకృత అపరాధాలు ఉన్నాయి.
ఈరోజు ఆయనలో గెలిచిన 11 మందిలో ఆయన ఒకరిని తీసేస్తే 10 మంది ఎమ్మెల్యేలు కూడా ఈరోజు వాళ్ళు కాదు అనుకుంటున్నారంటే, ఇక ఎత్తుకుంటున్నారంటే మళ్ళీ మరి వాళ్ళ ఎదుగుదల, రాజకీయ భవిష్యత్తు కూడా చూసుకుంటారు కదా సార్.
వాళ్ళ దారిలో వాళ్ళు ఎత్తుక్కుంటున్నారు. అంతే కదా సార్. ఇప్పుడు ఎమ్మెల్యే అంటే చిన్న విషయం కాదు, ఎంత ఖర్చుతో కూడింది, కష్టంతో కూడింది.
అంతే కదా సార్.
అంత కష్టపడి అంత ఖర్చు పెట్టి ఎమ్మెల్యే ఎన్నికే అసెంబ్లీకి రాకపోతే వాళ్ళకి బాధ అనిపిస్తుంది కదా,
వాళ్ళ జీవన ప్రమాణాలు ప్రజలు నువ్వు అసెంబ్లీకి వెళ్ళినాడు నిన్నెందుకు ఓటేయాలరా అంటారు కదా, అంతే కదా.
అంటారు కదా. ఇప్పుడు ఒకవేళ మీరు అన్నట్టు 60 రోజులు పోలేదనే కారణం చేత వీళ్ళ మీద అనర్హత వేటు పడింది అనుకో, వీళ్ళు ఏ మొహం పెట్టుకుని జనం దగ్గర పోయి ఓటు అడుగుతారు? అసెంబ్లీకి పోలేదని కదా నీకు.
అసలు మిమ్మల్ని గెలిపించినప్పుడు 60 రోజులు వెళ్ళినాడు, మీరు ఎప్పుడు జీవితంలో మళ్ళీ ఎందుకు వేస్తారా అంటారు, అడుగుతారు.
అంతే కదా, అంతే కదా.
అంతే కదా సార్. ఏదైనా కానీ ఇలా స్వయంకృతాపరాధంగా మనం భావించాలా. సరే, ఆ ముగ్గురు ఎవరు అనేది ఈరోజు కాకపోయి రేపైనా తెలుసుద్ది.
Yeah yeah yeah.
ఏదైనా కానీ ఈ ఉన్న వాళ్ళని కాపాడుకోవడానికి ఆయన శతవిధాల ప్రయత్నం చేస్తున్నాడు. తన ఉనికిని కాపాడుకుని వంశీ ద్వారా అమాయకుడు అని చెప్పి విజయవాడలో ఒక సభ పెట్టి పోలీసులు బట్టలు ఉపదిస్తానంటున్నాడు. లేకపోతే ఎలక్షన్ కోడ్ ఉన్నా కానీ మనం మిర్చి యార్డ్లో ధర్నా చేసి 8 మంది కేసు పెట్టించుకున్నారు అని ఉనికి కోల్పోతున్నాడు. ఉత్తరాంధ్ర వెళ్ళిపోతుంది. ఒకవైపు కోస్తాలో ఉనికి కోల్పోయేదానికి వంశీధర చేశాడు. ఇక గుంటూరులో పార్టీలో ఉన్న వాళ్ళు కూడా ఉండారా లేని పరిస్థితిలో.
సహజంగా సార్ అరెస్ట్ అయినప్పుడు అయ్యో పాపం అని అనిపిస్తుంది. కానీ ఎందుకు వల్లభనేని వంశీ అరెస్ట్ అయినప్పుడు అయ్యో పాపం అని డైలాగ్ ఎక్కడి నుంచి వచ్చి రాలేదు సార్ కనీసం.
సార్ ఇక్కడ ఆయన వ్యక్తిగతను కార్తీక్ గారు, మీరు ఒక చేయి నీకు వైపు చూపిస్తే 4 వేలు నా వైపు ఉంటాయి. నువ్వు సత్యలతో ఉన్నప్పుడు
అందులోనూ మన రాజకీయంగా ఎవరు లైఫ్ ఇచ్చారో, ఏ పార్టీలో లైఫ్ వచ్చిందో, ఏ నాయకుల వల్ల లైఫ్ వచ్చిందో.
టీడీపీలోకి గెలిచిన గన్నవరం ఎమ్మెల్యే ఆయన వంశీ వైసీపీలోకి వెళ్ళిపోయి వ్యక్తిగతను చంద్రబాబు నాయుడు కళ్ళమ్మ నీళ్ళు వచ్చేట్టు చేసి డిఎన్ఏ పరీక్షను లోకేష్ని విమర్శించి సభ్య సమాజం తలదించుకునే విధంగా నీకు అధికారం ఉంది కదా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ప్రాపకం కోసం ఆ రోజు విమర్శించింది నిజం కాదా?
అవును.
వాళ్ళ భార్య గారు ఇప్పుడు ఆవేదన వ్యక్తం చేస్తున్నారే, నాకు తెలియకుండా నోటీస్ లేకుండా అంటే, మరి ఆ రోజు భువనేశ్వరమ్మని తిట్టినప్పుడు మీరు ఎందుకు ప్రశ్నించలేదు తప్పు అని చెప్పి? రాజకీయ జీవితం ప్రసాదించిన టీడీపీ కర్మాగారాన్ని మీరు విభేదించి ఆ పార్టీ ఆఫీసే ధ్వంసం చేసినప్పుడు ఎందుకు ప్రశ్నించలా? సత్యవర్ధన్ అనే వ్యక్తి దళితుడిని కంప్లైంట్ ఇస్తే ఆయన కిడ్నాప్ చేసి బలవంతంగా కోర్టుకెళ్ళి ఇచ్చేసినప్పుడు, విత్డ్రా చేసుకున్నప్పుడు ఆయన కేసు మరి చెప్పాడుగా కోర్టుకి. ఎస్సీ ఎస్టీ యాక్ట్ కూడా కేసు ఫైల్ అయి ఉంది కదా, నీకు హైకోర్టు కూడా బెయిల్ లేదు కదా, నీకు పీడీ వారెంట్ కూడా
పీటీ వారెంట్.
పీడీ వారెంట్ కూడా ఇప్పుడు సర్వ్ చేశారు.
అవును అవును సర్వ్ చేశారు.
ఇవన్నీ దేనికి సంకేతం సార్? మీరు ఎప్పుడైనా కానీ నోరు ఉంది కదా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి మెప్పు కోసం విచక్షణ మరిసి సభ్య సమాజం తలదించుకుని బూతులు తిట్టి ఇతను కావచ్చు, కొడాలి నాని కావచ్చు, రోజా కావచ్చు, ఎవరైనా ఆ టైం వచ్చినప్పుడు తప్పదు.
సో కాబట్టి చంద్ర శ్రీనివాసరావు గారు చెప్పేది ఏంటంటే, జరిగిన తప్పులు పదే పదే రిపీట్ కావటం వైసీపీ నాయకుల్లో కూడా చాలా ఇబ్బందికి గురి చేస్తుంది, ఎమ్మెల్యేలు ఉండే పరిస్థితి లేకుండా చేస్తుంది. ఇప్పటి నుంచి అయినా అసెంబ్లీకి జగన్మోహన్ రెడ్డి గారు కరెక్ట్గా వస్తారని నమ్మిన ఎమ్మెల్యేలు జగన్మోహన్ రెడ్డి గారు అలా వచ్చి ఇలా వెళ్ళిపోవటాన్ని చూసినటువంటి కొంతమంది వైసీపీ ఎమ్మెల్యేలు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ని కలిసినట్టు తెలుస్తాం. చూద్దాం ఏపీ రాజకీయాల్లో ఇంకేం జరగబోతుంది అనేది.